సింగర్ కల్పన ఆత్మహత్య కేసు ప్రస్తుతం దుమారం రేపుతోంది రెండు రోజుల వరకు తమతో బాగానే కేబిహెచ్పి అపార్ట్మెంట్ వాసులు కానీ ఒక్కసారిగా ఈ విషయం తెలిసి షాక్ అయ్యారు అపస్మారక స్థితిలో ఉన్న సింగర్ కల్పనను పోలీసులు స్థానికంగా ఉన్న హోలిస్టిక్ ఆస్పత్రిలో చేర్పించారు ఆమెకు వైద్యులు మెరుగైన వైద్యం చేస్తున్నారు సింగర్ కల్పన జోల్ ఫ్రెష్ అనే నిద్రమాత్రలను వేసుకుంది అయితే కల్పనకు ఆమె భర్త ప్రసాద్ ఫోన్ చేశారు కల్పన ఫోన్ తీకపోవడంతో వెంటనే అపార్ట్మెంట్ సెక్యూరిటీకి కాల్ చేశారు దీంతో అపార్ట్మెంట్ వాసులు కల్పన ఇంటి డోర్ బిల్ కొట్టినా కూడా ఆమె తీయలేదు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు పోలీసులు డోర్ లాక్ పగలగొట్టి బెడ్ మీద అపస్మారక స్థితిలో ఉన్న ఆసుపత్రికి తరలించారు ఈ క్రమంలో కల్పనకు వైద్యులు అత్యవసర విభాగంలో ఉంచి మరీ చికిత్స అందిస్తున్నారు ఇక ఈ విషయం తెలియగానే కల్పన భర్త ఆమె కూతురు హైదరాబాద్ చేరుకున్నారు సింగర్ కల్పన గురించి తెలియని వారు లేరు శాస్త్రీయ సంగీతంలో ఆమెకు మంచి పట్టుంది దాదాపుగా పదిహేను వందల సినిమా పాటలు పాడారు మూడు వేలకు పైగా స్టేజ్ షోలు చేశారు కానీ సడన్ గా ఆమె ఆత్మహత్య యత్నం అందరినీ షాక్ గురించి ఇప్పుడు చావు బ్రతుకుల మధ్య పోరాడుతోంది కల్పన అయితే ఆమె జీవితమే విషాద భరితం మొదటి భర్తతో విభేదాలు వచ్చాయి ఆమెకు ఓ కూతురు కూడా ఉన్నారు మొదటి భర్తతో చాలా ఏళ్లు ఇబ్బందులు పడ్డారు చివరకు తన కూతురు తీసుకుని బయటకు వచ్చేసారు ఆ తర్వాత విడాకులు తీసుకున్నారు అయితే ఆమెకు అనారోగ్య సమస్యలు కూడా రావడంతో ఇటు జీవితంతో అటు శరీరంతో పోరాటం చేయాల్సి వచ్చింది ఒకనొక దశలో చాలా లవ్గా మారామె కానీ చాలా కసిగా ఎక్సర్సైజ్ డైట్ చేసి బరువు తగ్గించుకున్నారు తన కూతురుకు గొప్ప జీవితం ఇవ్వాలన్నదే ఆమె ఆశ మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ లో డిగ్రీ చేసిన కల్పన మధురై ఈ శ్రీనివాస్ వద్ద సంగీతంలో శిక్షణ తీసుకున్నారు ఐదేళ్ల వయసులోనే అప్పట్లో సాలూరు వాసురావు చేకూర్చిన కుటుంబం సినిమాలో పాట కోసం గాత్రాన్నిచ్చింది గాయనిగా రాణిస్తూనే ఉంది ఎన్నో వేల షోస్ చేసింది సింగర్ గానే కాదు నటిగాను రాణించింది కల్పన బాల నటిగా ముప్పై పైగా చిత్రాల్లో నటించింది మూడేళ్ల వయసులోనే ఈనాడు అనే మలయాళ చిత్రంలో నటించింది బాలయ్య నటించిన సీతారామ కళ్యాణంలో కూడా మెరిసింది తెలుగు తమిళంలో ఎక్కువగా పాటి కల్పన కన్నడ మలయాళంలో కూడా అడపాదడపా ఒకటి అరా పాటలు పాడి మెప్పించారు మధురమైన గాత్రంతో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడి శ్రోతలను మైమర్పించింది మెలోడీ సాంగ్స్ తో పాటు రాగాల పరమైన పాటలను అనేకం పాడారు ఏఆర్ రెహమాన్ ఇలయ రాజా ఎస్పీ బాలు కేవి మహాదేవన్ చిత్ర వంటి ప్రముఖ గాయని గాయకులతో కలిసి అనేక పాటలు ఆలపించారు అయితే తాను సినిమా షోలు ఇతరత్ర వ్యవహారాల వల్ల బిజీగా ఉండిపోయింది తన కూతురును బంధువుల దగ్గర ఉంచారు ఆమె కానీ ఏం జరిగిందో తెలియదు కూతురిపై లైంగిక దాడి జరిగిందనే వార్తలు వచ్చాయి దీంతో ఆమె కేసు కూడా పెట్టిందని కొన్ని మీడియా సంస్థలు వార్తలు రాశాయి అంతకు మించిన వివరాలు ఆ కేసులో ఏమీ తెలియరాలేదు ఎందుకంటే ఆడపిల్ల విషయం కాబట్టి ఆమె చాలా గొంబనంగా వ్యవహరించారు అయితే ఇప్పుడు మరో కొత్త విషయం బయటకు వచ్చింది సింగర్ కల్పన మరో పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తోంది నిజాంపేటలోని ప్రివిలేజ్ గేటెడ్ కమ్యూనిటీలో భర్తతో కలిసి ఉంటుందని తెలిసింది అంటే ఆమె మరో పెళ్లి చేసుకున్నట్లు అర్థమవుతోంది కానీ ఎవరికి ఆమె వ్యక్తిగత విషయం గురించి పెద్దగా తెలియదు మంగళవారం రాత్రి అంటే ఫిబ్రవరి నాలుగున సాయంత్రం చెన్నైలో ఉన్న భర్త ప్రసాద్ విల్లా సెక్రటరీ వెంకటరెడ్డి కాల్ చేశాడు నాకు సాయం కావాలి మా ఆవిడ ఆరోగ్యం బాగోలేదు అపస్మారక స్థితిలో ఉన్నట్లు నేను సిసి కెమెరా ఫుటేజ్ లో చూశానన్నారు ఆయన అపార్ట్మెంట్ సూపర్వైజర్ నంబర్ ఇచ్చారు ఇద్దరు కలిసి కల్పన ఫోన్ చేయగా ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు వారు వచ్చి చూడగా కల్పన బెడ్ పై పడి ఉంది అప్పుడే ఆమె అపస్మారక స్థితికి చేరుకుంటోంది మింగినట్లు చెప్పారు దీంతో వెంటనే నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు విల్లా సెక్రటరీ ఓ మీడియా సంస్థ ఇదంతా కూడా మాట్లాడారు కల్పన ఆమె భర్త ఇద్దరే ఇక్కడ ఉంటున్నారు ఐదేళ్లుగా ఎక్కడే ఉంటున్నారు చాలా మంచివారు అన్యోన్యంగా ఉంటున్నట్లుగా మాకు అనిపించింది లోపల గొడవల గురించి అయితే మాకు తెలియదు అసోసియేషన్ కార్యక్రమాలకు కల్పన వచ్చేవారు హుషారుగా పార్టిసిపేట్ చేస్తారని చెప్పారు ఆయన అయితే సడన్ గా ఆమె ఆత్మహత్యాత్నం చేయటం కలకలం రేపు ఈ విషయం తెలిసిన వెంటనే సింగర్ సునీత శ్రీకృష్ణ సహా ఆమె సన్నిహితులు స్నేహితులు ఆస్పత్రికి వచ్చారు అయితే ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంది అనేది ఎవరికీ తెలియదు ఇటు ఈ భర్త ఎవరు రెండో పెళ్లి చేసుకున్నారా అనేది తేలాల్సి ఉంది అయితే కల్పన భర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం ఆయన మీద కల్పన పోలీసులకు ఏమైనా ఫిర్యాదు చేశారా అనేది కూడా తెలియాల్సి ఉంది ఇక ఇదిలా ఉంటే గొడవ భర్తతో కాదు కూతురు విషయం ఇప్పుడు బయటపడింది పోలీసులు కల్పన భర్తతో ప్రత్యేకంగా మాట్లాడారు అందరూ కూడా కల్పనకు ఆమె భర్తతో వివాద అనుకున్నారు కానీ ఇప్పుడేమో కల్పనకు తన పెద్ద కూతురుతో ప్రస్తుతం కేరళలో కల్పన పెద్ద కూతురు ఆమెను హైదరాబాద్కు వచ్చేయాలని కల్పన అడిగారట దీనికి కల్పన కూతురు అసలు అంగీకరించకపోవడంతో ఇద్దరి మధ్య ఫోన్ లోనే వాగ్వాదం జరిగిందట దీంతో ఈ ఒత్తిడి వల్లే కల్పన ఆత్మహత్య అటెంప్ట్ చేసి ఉంటారని కూడా ప్రచారం జరుగుతోంది మరి ఇందులో ఎంత నిజముందో కానీ కల్పన కోలుకున్న తర్వాత అసలు విషయాలన్నీ వెలుగులకు వస్తాయని పోలీసులు చెబుతున్నారు ఇప్పుడున్న సింగర్స్ లో శాస్త్రీయ సంగీతం మీద అమితమైన పట్టున్న గాయనిగా కల్పనకు పేరుంది ఎందుకంటే ఆమె తండ్రి రాఘవేందర్ శాస్త్రీయ సంగీతంలో పట్టున్న వ్యక్తి మంచి గాయకుడు కూడా తల్లి సైతం గొప్ప సింగర్ సింగర్ శిలోచన అంటే ఆ రోజుల్లో ఆమె మంచి శిక్షకురాలుగా కూడా పేరు తెచ్చుకున్నారు అందుకే చిన్నప్పటి నుంచే సంగీత ప్రపంచంలో పెరిగారు కల్పన స్టూడియోలు తిరుగుతూ పాటలు పాడేవారు అంతేకాదు చదువులో కూడా టాపర్ కల్పన ఎంసీఏ చదివారు కానీ ఆ తర్వాత సింగర్గా వరుస ఛాన్సులు రావడంతో గాయనగా సెటిల్ అయ్యారు ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా నటించారు కల్పన ఇప్పుడు సింగర్గానే కాదు డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా బిజీగా ఉన్నారు సంగీతం మీద అవగాహన ఉన్న ఆమెతోనే కఠినమైన పాటలు పాడించేవారు సంగీత దర్శకులు తెలుగు తమిళం మలయాళం కన్నడ భాషల్లో పాటలు పాడారు ఇప్పటికీ పాడుతున్నారు బిగ్ బాస్ షోలో కూడా పార్టిసిపేట్ చేసిన ఆమె హౌస్లో ఎక్కువ రోజులు ఉండలేకపోయారు అయితే తన చిన్నప్పటి జీవితం ఎంత ఆహ్లాదంగా సాగిందో పెద్దయ్యాక ఆమెకు వరుసగా కష్టాలు వచ్చాయి మొదటి భర్తతో వేధింపులొచ్చాయి ఆ తర్వాత కూతురును కొంతమంది ఇబ్బంది పెట్టడంతో ఆమె పోలీస్ కేసు కూడా పెట్టే వరకు వ్యవహారం వెళ్ళింది మరి ఇప్పుడు ఏం జరిగింది ఈ భర్త ఎవరు అతన్ని పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకున్నారు అసలు కల్పన ఆత్మహత్యాయత్నం ఎందుకు చేయాల్సి వచ్చిందనేది తేలిపోనుంది కల్పన కోలుకుంటే అసలు విషయాలన్నీ బయటకు వచ్చే ఛాన్స్ ఉందని పోలీసులు చెబుతున్నారు మరి కల్పన అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి प्रसाद प्रभाकर अंड कल्पना राघवेंदर एंड प्रसाद प्रभाकर नौ मम्मा शीज अ सिंगर शी डूंग हर एल एल बी एंड आलो डूंग हर पी एच डी सो दी हेज इंसॉमिया सो ट्रीट हर इन्सॉमिया डॉक्टर हेड प्रिस्क्रेब हर अ टैबलेट एंड शी हेड कंस्यूम दैट इन अवर डोज लाइक शी हड ओवर डोज स्लईटली दिस इज नाटसइड अटैम It's, it's just a slight overdose because of stress in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy. I am happy. Everybody is perfectly fine in my family. Please uh, manipulate. You uh, do everything is perfect, and uh, my mom she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not as you say, written. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom was perfectly fine. She'll be back in, with all of you in a few days. That's all I have to say. Thank you very much.